మా ఫ్రెండ్ అయితే వచ్చిందండి స్వరూప. నేను కుంకుమ పూజ అయిపోయింది, తను కూడా చేసుకుంటానండి సరే అని చెప్పేసి తను కూడా కుంకుమ పూజ పెట్టేసి చేసుకుంటుంది అనమాట.
సంధ్య లోపల కూర్చుంటారా ఇక్కడ?
మా ఫ్రెండ్ అయితే వచ్చిందండి, కుంకుమ పూజ చేసుకుంది చక్కగా. సో కొబ్బరికాయ కొట్టుకొని గీతా మాధురి వాళ్ళ అమ్మగారు, స్వరూప, నేను, సుధా, మేము నలుగురు ఉండేవాళ్ళం కదా.
అవును.
మణిదీప వర్ణన అవన్నీ చదివే వాళ్ళం అనమాట. మొత్తం ఇద్దరు తక్కువయ్యారు.
కుట్టే కుట్టేదా
కింద పగులుతుందంటావా?
కుట్టేది ఉందా?
కింద పగులుతుందా?
నువ్వు ఎట్ట కొడుతున్నావు?
నేను బయట కొట్టొచ్చా అమ్మ, కొట్టొస్తా.
నేను కూడా కొట్టొచ్చాను బయట.
తులసమ్మ దగ్గర కొట్టేసి గ్లాస్ పట్టుకెళ్ళి మంచిది. కొబ్బరికాయ ఆ బలమే పెట్టేయి, అక్కడ బలమే పెట్టే. అయితే ఇక్కడైనా పెట్టి, నీ ఇష్టం, ఎక్కడైనా పెట్టచ్చు.
పుచ్చుకున్నాం పుచ్చుకున్నాం
పుచ్చుకుంటు పుచ్చుకుంటు
అందిందా?
వాయనం నా వాయనం తీసుకుని నేను నేను
పుచ్చుకున్నాం శ్రీమన్నారాయణ.
ఇచ్చింది.
మా మేడం గారికి నాలుగు అండి.
ఎవరికండి?
నాకు శోభన.
అవునండి, ప్లాస్టిక్ కవర్లు వాడద్దని ఇలా పెట్టిస్తుంది. ఆర్గన్ బాగానే చేస్తుంది. సరిపోతాయా? ఎలా ఉంది అమ్మవారు?
ఎవరు రాలేదు.
ఎలా ఉంది బాబాయ్?
బాగుంది తయారు చేసింది. అవి ఎట్లా అవి?
అసలు ఎక్కడ అత్తయ్య గారు అసలు
అవునా ఆంటీ, కుదరలేదు, కుదరట్లేదు.
నాకెక్కడ కుదురుతుంది, నాలుగు రోజులు వస్తాను. అమ్మగారు నేనుంటే వస్తున్నాము.
ఉమ్.
అమ్మగారు ఊరు వెళ్ళారుగా.
ఊరికే అటు వెళ్ళారు, మా అత్త దగ్గరికి వెళ్ళారండి.
మీ అత్తయ్య గారు వచ్చారు.
ఏమన్నా ఇచ్చావుగా.
ఇచ్చుకుంటూ వాయనం, ఇచ్చుకుంటూ వాయనం, ఇచ్చుకుంటూ వాయనం, నా వాయనం తీసుకున్నాను. మా కోడళ్ళు అయితే అత్తయ్య గారు వచ్చారండి. మా రామాలయం గుడి మావయ్య గారు రామనగరం నుంచి అని చెప్పాను కదా ఒకసారి. అత్తయ్య గారు వచ్చారు, వాకింగ్ బాగా చేస్తారనమాట. మా కోడళ్ళు అయితే పాటలు పాడుతున్నారు.
సూపర్, చాలా బాగా పాడారు.
హాయ్ చెప్పు,
నమస్కారం, గుడ్ మార్నింగ్.
ఇది గుడ్ మార్నింగ్ కానీ
హాయ్ చెప్పు.
సరే సరే సరే, గుడ్ ఈవినింగ్.
శుభ సాయంత్రం.
ఇచ్చుకుంటూ
నువ్వు ఎందుకు చదువుతున్నావు?
నా వాయనం తీసుకున్నాను.
నువ్వైతే మూతే కానీ అమ్ము అది అమ్ముతుంది.
శ్రీ కోరుచున్నమ్మ అయితే వస్తున్నారండి. మా మేనగోళ్ళు అయితే ఇప్పుడు పాటలు పాడారనమాట.
ఏ కుక్కనైతే కట్టకూడదు, పిల్లినైతే కట్టకూడదా?
ఇంకో పాట పాడతారనమాట. ఏ శివ, మంగళం పాట పాడు, హారతిద్దామా? ఇంకా కాసేపు చూద్దామా?
కాదు చూద్దాం, టీచర్లు వస్తారు మరి.
Eleven
Padmavathi గారు వాళ్ళు వస్తున్నారా?
one hundred eleven
మీరు వెళ్ళారా Padmavathi గారిని
ఆ, వెళ్ళి వచ్చాను.
వస్తున్నారా? వస్తారా?
వాళ్ళు అంటే వాళ్ళు ఎవరైనా వస్తారు.
దొరకబట్టిరా? దొరికింది అప్పుడే వన్ హండ్రెడ్ లెవెన్.
మరి మనకి నాకేం చెప్పలేదు,
five
నాకేం చెప్పలే మేడం.
నేను
కాసుల పేర్ల కాంతమ్మ అలా ఉంది.
తీసుకున్నావా? అది టూ త్రీ ఇయర్స్ అయ్యింది.
బాగుంది, బాగుంది, అయినా మోడల్ బాగుంది,
అన్ని ట్యాంకులోనేగా.
బాగుంది.
అందులో ఉందా చూసు అసలు. అబ్బా ఉంది.
బాగుందా?
చిట్టి కాసు
అదే చిట్టి కాసు.
ఇక్కడ ఉంది.
అరవకండి.
పాస్ ఫ్రెండ్స్ అని అనుకోకు ఫ్రెండ్స్, దొరికేస్తుంది ఫ్రెండ్స్.
నా వాయనం తీసుకున్నాను. కోరుచున్నమ్మ వారు బాకు జోహార్.
ఏది అక్షింతలు ఇచ్చావా?
ఇవ్వలేదా?
మాకు తక్కువ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఇచ్చారు నీకు.
మీకు ఇస్తాము ఫ్రెండ్స్.
ఇక్కడ పెట్టి అందరం వెతుకుదాం.
ఫిఫ్టీ టూ ఎక్కడుంది ఫ్రెండ్స్?
నాది వెతుకుడు.
Fifty three friends.
twenty five Friends.
నా వాయనం తీసుకున్నాను.
నువ్వు చేది ఫ్రెండ్స్, ఇక్కడ లేదు ఫ్రెండ్స్. ఇక్కడ జైది ప్రజ్ఞ ఫ్రెండ్స్.
అది సిక్స్టీ టూ.
ఇది ఫిఫ్టీ వన్.
ఫిఫ్టీ టూ రాస్తావా?
ఏ చూసావు కదా నేను,
ఓ ఎటు తీస్తున్నావు గీత?
ఏ చూసి వన్ ఫిఫ్టీ టూ
ఉంది ఉంది.
దొరకదు ఫ్రెండ్స్ అని ఇవాళ.
ఏ దొరకాలి.
మామూలు
బాగున్నారండి సౌజన్య గారు?
ఇగో ఫిఫ్టీ టూ.
చాలా రోజులైంది.
కూర్చోండి,
ఇంట్లోనేనా?
కూర్చోండి. చెప్తుంది ఏమైందో నాకు తెలియదు.
నేను గీతక్క ఒక టీము
తిట్టింది ఏమో నాకేం వాళ్ళు ఏం చెప్పట్లేదు.
నాకు చూపి, నాకు ఇది వన్ ట్వంటీ సెవెన్ ఇక్కడ ఉంది.
తెలుసు. వన్ ట్వంటీ ఎయిట్ ఇక్కడ
క్లూ ఇవ్వాలా?
వద్దు
ఉంది కూడా చూ.
మొదలు ఎట్ట పడుకుంటుందో కాను సాయంత్రం అయ్యేసరికి మొక్కలు పీకేది.
వద్దు వద్దు, కనిపెట్టేస్తాం మేము.
ఎక్కడుంది ఫ్రెండ్స్ చెప్పండి ఫ్రెండ్స్. కింద ఉంటుంది ఫ్రెండ్స్.
నాకు మళ్ళీ నాలుగో వారానికి పోస్ట్ పోన్.
మీది ఎప్పుడు రామాయణ బోధులే.
నేను ఈ టీం ఫ్రెండ్స్, నువ్వు నేను టీం ఫ్రెండ్స్.
వచ్చే వారం తీసుకుంటున్నా, ఆ వారం పెళ్ళి ఉందని
అవును ఫ్రెండ్స్,
వన్
చెప్పి
నేను చెప్పింది వాళ్ళ ఫ్రెండ్, నీకు కాదు ఫ్రెండ్.
నైంటీ సెవెన్ కనిపించింది.
అయితేనే ఉంటుంది కడుపు నొప్పి వచ్చిపోతారు ఫ్రెండ్స్.
ఆ రోజు ఇంట్లో ఆయనే ఉండకపోతాడు.
సాఫ్ ఫ్రెండ్స్. అబ్బా ఆకలేస్తుంది ఫ్రెండ్స్.
ఆకలిస్తే అన్నం తినాలి ఫ్రెండ్స్, అయితే కూడా ఫ్రెండ్స్.
ఓ పెళ్ళికి వెళ్తారా? మీరు వెళ్తారా?
మేము వెళ్ళాం, ఆయన చేయించే పెళ్ళండి.
హలో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, దొరికింది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇవాళ రాకపోతే పెళ్ళికి వెళ్ళాలి.
పక్కనే ఉంది కదా ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు
ఇప్పుడు మేము ఇస్తాం, ఆగండి.
చేయించే పెళ్ళికి మళ్ళీ పెళ్ళిళ్ళు వెళ్ళాము.
చెప్పండి ఫ్రెండ్స్ మాకు.
నేను చాలా అంటే చాలా కష్టమైంది.
పద్మావతి గారు వాళ్ళు పిలిచారా లక్ష్మణ్?
టూ హండ్రెడ్ అదైతే ఎవరైనా కనిపెట్టగలరు.
Two hundred.
నేను చెప్తా, ఇందాక చూసాను ఫ్రెండ్స్, చెప్తున్నా ఫ్రెండ్స్.
మొన్న వెళ్ళారా సాయిబాబా గుడిలో భోజనానికి?
అయిపోయింది ఫ్రెండ్స్, మొత్తం అంతా అయిపోయింది ఫ్రెండ్స్. తన కాల్
బాగా ఉంది ఫ్రెండ్స్. అయితే తలకాయ మీద వేసుకుంటాను ఫ్రెండ్స్ ఎవరైనా.
ఎక్కడ తెప్పించారు
నేను వేసుకుంటా.
కమలాలా
టీచర్ వచ్చేసారు ఫ్రెండ్స్.
ఇచ్చుకుంటు
ముగ్గు ఫ్రెండ్స్.
నువ్వే ఫ్రెండ్స్.
ఇచ్చుకుంటు వాయన
చెప్తాను ఫ్రెండ్స్.
ఇచ్చుకుంటు
చెప్పు.
Two six three.
ఇచ్చుకుంటున్నమ్మవారు ఇచ్చుకుంటున్నమ్మవారు.
ఇచ్చుకుంటు వాయన ఇచ్చుకుంటు వాయన నా వాయనం తీసుకుని మళ్ళీ
నేనే
స్కూల్ నుంచి ఇంటికి ఎందుకు వెళ్ళిపోయినావు?
నవదుర్గ తెప్పించాను నేను.
అవునా?
తలకాయ నొప్పి, కడుపు నొప్పి.
కానీ ఆన్లైన్లో కన్నా బయట కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అవి.
ఎందుకు మరి వచ్చి ఎందుకు తింటావు మరి?
ఎక్కడ కొన్నావు అవి?
ఏంరా మెంటలా?
మొహంలో మొహం పెట్టి కీర్తి
అది ఖమ్మంలో మొన్న తీసుకున్నాను. ఉన్నాయి అన్ని చోట్ల
నువ్వు కూడా తిన్నావు కదా ఫ్రెండ్స్.
అమల కవర్ వేసి
అని
ఆ.
నువ్వు ఎందుకు నాకు ఎలా పిచ్చిలా చేస్తావు?
బాగుంది.
ఇప్పుడు ఇందాక దాకా మాట్లాడుతున్నాం కదా.
హాయ్ ఫ్రెండ్స్.
ప్లాస్టిక్ కవర్లు వద్దని చెప్పేసి అవి తయారు చేసింది మధ్యాహ్నం కూర్చొని.
ఒకటి అనుకుంటే మరి అన్నీ అలాగే అవ్వాలి.
అక్క, నీ పేరేంటక్క? నిత్య.
చాలా మటుకు అవే చేసి ఉప్పు కారాలు తప్పట్లేదు కానీ అవి తప్పట్లేదు.
బాగా డైటింగ్ విపరీతమైన డైటింగ్ చేసిందా?
వాటికి చెక్క తెప్పించింది, వుడ్ తెప్పించింది కానీ అది కొంచెం ఉప్పు నీరు అయిపోయింది.
నీరు అవుతుంది.
ఉన్న ప్లాస్టిక్ని ఎంత తీసేయాలని చూస్తున్నా కానీ లేకపోతే కూర్చోరు మౌనిక.
అంటే ఎలా? కానీ ఏంటో పదిహేను రోజుల క్రితానికి ఇప్పుడు క్రితానికి చాలా తేడా వచ్చేసింది.
అమ్మ నేను వదిన రమ్మను. రా తీసుకురా నువ్వు.
ఈ పచ్చి కూరలు పిలవటానికి వచ్చినప్పుడు నైట్ డ్రెస్
నువ్వు ఎంతసేపు వస్తావు ఇంటి పక్కన
నువ్వు ఆగు, అందరు చీరలు తీస్తున్నావేంటి?
నైట్ డ్రెస్ ఎంత డిఫరెంట్ గా ఉంది. కానీ ఈ కాలం అమ్మాయిల్లో కొంచెం గీత పాత ట్రెడిషన్ ఫాలో అవుతుంది.
ఏం కాదు, కట్ చేసుకో.
చాలాసేపు అయింది వచ్చి కూడా.
ఇప్పుడైతే మొన్నటిదాకా సరే
చాలాసేపు అయింది వచ్చి కూడా.
ట్రావెల్ చేయాలి కదా కార్లోను, అది అలవాటు ఉంటే పర్వాలేదు.
వెళ్ళిపోతా. డైరెక్ట్
అయితే సాయిశ్రీ టీచర్తో, సాయిశ్రీ టీచర్తో పాటు
ఆ ట్రావెలింగ్ లో నాకు అలవాటు లేదు అనమాట, ప్రాబ్లం.
బొట్టు జరిపేసుకో, చాలా
ఇంటికి
దాంతో అసలు అన్ని రకాల ఎప్పుడు చీరలు తీసారు, వీళ్ళ చీరలు
బాగుంటుంది. నిజంగా
మొన్నటిదాకా
కట్టడానికి.
మౌనిక భవిష్యకి
అమ్మ ఈ చీర నాది, ఈ చీర నాది, మా అత్తయ్య గారు మా వదిన అనుకుంటే దెబ్బలాడుకుంటున్నారా?
Hi friends. Bye friends.
మొదలుపెట్టింది, అమ్మ ఈ చీర నాది, నాకు ఉన్నవే నాలుగు చీరలు, నువ్వు పెద్ద చీరలు కడతా, ఎక్కువ చీరలు ఏం లేవు.
వాటిల్లో కూడా రిజర్వ్ అనమాట. నువ్వు ఇది ఎక్కువ సార్లు వాడకు, నాతో
ఆ, ఇవి నావే, ఇవి నావే, ఇవి నావే.
ఈరోజు సేమ్ డ్రెస్ వేసుకున్నావా?
ఎక్కువ సార్లు వాడకు, ఈ చీర బాగుంది అని పక్కన.
వాళ్ళందరూ
మా చిన్నది వేసుకోండి, పెద్దదానికి అసలు ఏమీ ఉండదు.
చెట్టు
వచ్చావా?
ఇది అన్ని మ్యాచింగ్ చేపిస్తే
ఫేస్ టైం చేసాను.
అందరూ
కట్టింది.
నువ్వు అదేంటి
మా అమ్మాయి రాదులేండి పోటీ.
అదిగో.
ఇది ఇది ఇంత ఉన్నారు అనిపిస్తారు, ఈ- ఈ లోపు ఎప్పుడు పెరిగిపోయారా అనిపిస్తారు.
కంచి కామాక్షమ్మ వారు.
పెద్దవాళ్ళు ఎప్పుడైపోయారా అని.
వాళ్ళు మీ దగ్గరికి వచ్చినప్పుడు చాలా అలసిపోయారు.
నా దగ్గరకు వచ్చి నా దగ్గర నేర్చుకున్నప్పుడు నాకు ఇదిగో సంజు మా ప్రజ్ఞ అంత ఉండేవారు.
అర్థం
Bye friends.
అమ్మవారి గుళ్ళో ఆ సంచు కట్టుకున్న చీర ఆ రోజు అమ్మవారికి కట్టాలి కదా, ఇది ఎగరడమే. అబ్బా నా చీర అమ్మవారి చీర ఒకటే ఒకటే.
ఏంటో అప్పుడే ఎంత పెద్దవాళ్ళు అయిపోయారు, అప్పుడే ఎంత పెద్దవాళ్ళు అయిపోయారు.
కింద కూర్చో.
ఇదొక జత పెట్టుకున్నారు, ఇంకొకటి తిరుపతిలో కట్టారు.
Sai అవసరం నీకు అసలు అడగమని నువ్వే కదే.
అవును.
ఏం అడుగు?
ఇందాకే తెలుగు టీచర్ గారు వాళ్ళు వచ్చి వెళ్ళారు.
టీచర్, ఈ అమ్మాయి వచ్చారండి.
ఫస్ట్ ఫస్ట్ వాళ్ళే వచ్చారు. నాలుగో రోజు అని చెప్పాను నేను.
టీచర్
సారు ఎటు వెళ్తారు
ఇది పాత యూనిసెఫ్ శారీ మ్యామ్.
మంగళవారం వచ్చారా? మంగళవారం
దాన్ని
అన్నీ వచ్చాయి.
వాళ్ళ ఫంక్షన్ రోజున సారీ
టీచర్ ఒప్పుకున్నా.
హరిశ్రీ పునర్మ్యం
ఒప్పుకున్నావా?
నీకు కూడా భయమే కదా?
నాకు భయం లేదు, నేను అడుగుతున్నా.
పునర్వసు నక్షత్రం
కానీ చీకట్లో
నీకు భయమే
ఏం లేదు,
నేను నడవడం భయం
ఫ్రెండ్స్.
ఏం లేదు.
ఉంటుంది.
కాకుంటే కాస్త ఇక్కడి మీద
ఏంటది సీరియస్ వీడియో చేయకూడదు.
ఏ సరిపోతుంది.
పెట్టడం, కూర్చోవడం, దాన్ని
నేను ఇందాక చూసాను ఫ్రెండ్స్, అది కాదు ఇందాక.
ఏ శివ చిన్న
చూస్తే అర్థం చేసుకోవడం. తమ్ముడు ఇక్కడే ఉంటున్నాడు, వాడు మాత్రం
ఇచ్చుకుంటే వాయనం, ఇచ్చుకుంటే వాయనం, నా వాయనం తీసుకుని వనిత కోరుతున్నా అమ్మవారు.
బాగా
అదే వాడారో లేదో అయితే నాకు తెలియదు కానీ
మళ్ళీ
మామూలుగా పూజకు కూడా తీసుకూర్చో
ఇచ్చుకుంటే వాయనం, నా వాయనం తీసుకుని కోరుతున్నా అమ్మవారు.
నేనే వరలక్ష్మి
కాదు, బస్ స్టాండ్ కూర్చుని ఇట్లా ఒక సీట్ మొత్తం ఇట్లా పెట్టి.
పెసలు మొలకలు నానేసారు.
మొత్తం సంవత్సరం చక్కగా వస్తున్నారండి నాకైతే ముత్తైదులు. ఇప్పుడు దాకా రాలే, టెన్షన్ వచ్చిందనమాట. కలవపూలు అయితే నాకు ఎప్పటి నుంచో కోరిక. Thank you madam పంపించినందుకు. అమ్మవారి రూపంలో సర్ప్రైజ్ అనమాట నాకైతే. నాకు బాగా కోరిక అనమాట తామర చెట్లు. సో ఈ మేడం ఈ మేడమే కలువపూలు పంపించారనమాట, డిఏవి స్కూల్లో ప్రిన్సిపల్ మేడము.
అయితే అక్కడ మొత్తం మొక్కలు వచ్చేస్తాయి, మళ్ళీ మన ఇంట్లో రావు.
సో నాకు అనుకోకుండా అట్లా వచ్చినాయి. చక్కగా నూట ఎనిమిది పూలతో చేసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది. ఈ వాన పడుతుంది, ముత్తైదులు వస్తారు రారా అని టెన్షన్ పడ్డాను. అందరూ చక్కగా వచ్చి వాయనం తీసుకొని వెళ్తున్నారు. Full happy. బాల ముత్తైదులతో సహా వచ్చేసారనమాట. అరే నీకు బొట్టు పెట్టానా? పేరెంట్ పేరెంట్ వాళ్ళు అయితే వచ్చి వెళ్ళారండి. ఇప్పటికైతే అయిపోయింది, ఎనిమిదిన్నర అయింది. లైట్గా వాన అయితే పడుతుంది అనమాట. సో ఇంక నలుగురు ఐదుగురు రావాలి, వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట.
నేను స్నానానికి వెళ్ళొస్తా.
పులిహోర ఎలా ఉంది శివ? కోడలు పులిహోర తింటుంది.
సూపర్,
సూపర్, అద్భుతంగా లేదా?
అద్భుత,
అద్భుత పాటలు పాడుతుంది, అద్భుత. ఇంకో ఇంకో కోడలు ఏమో తిందంట, అలిగింది, లోపల కూర్చుంది. శారీ కట్టుకొని వచ్చింది. నా కూతురు కోడలు ఇద్దరు శారీస్ కట్టుకొని వచ్చారు. ఎలా ఉంది గైస్ మా పిల్లల శారీస్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సూపర్ ఉంది గైస్, సూపర్ ఉంది గైస్. యో గైస్,
ఇది బాగుంది.
ఇదిగోండి గైస్ చిన్నపిల్ల.
ఇదిగోండి చిన్న కోడలు ఉరికింది, తుర్రమంది తుర్ర పెట్ట తుర్రమంది.
అయ్యో
సో ఇదనమాట.
వావ్ కదా గైస్.
అమ్మమ్మ చట్నీ ఉందా అమ్మ?
మందే ఇంకా నలుగురు ఐదుగురు అయితే రావాలంటే బయట చినుకులు పడుతున్నాయి, అందుకే వెయిటింగ్ అనమాట. అనుకున్న వాళ్ళందరూ వచ్చేసారు, ఇంకొంతమంది రావాలి. వాన పడుతున్నది, కొంచెం తగ్గితే వస్తారేమో అని చూస్తున్నా అన్నమాట. నాకు కూడా కావాలి. గీత అన్నం ఉంది కదా, అక్షంతలు వేసుకున్నా
వేస్తున్నాను.
అయినా భోజనాలు?
లేదండి, ఇప్పుడు అన్నం ఉంటే చారు రసం చేసి కొంచెం పొద్దునే కూరలు చేయాలి. పులిహోర పరమాన్నం అవన్నీ అయిపోయినాయి.
అవునా, నాకంతే చాలు. సో మా ఇంటి ఎదురుగానే ఉంటారనమాట, హైదరాబాద్ నుంచి వచ్చింది. తను కూడా అమ్మవారికి కలశం పెట్టుకొని బ్లౌజ్ పీస్తో తయారు చేసుకుంది. రేపు రాఖీ కదండి, అందరికీ అడ్వా అడ్వాన్స్ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. సో తను సత్తుపల్లి వెళ్ళిందనమాట, ఇప్పుడే వచ్చింది. తనకి ఇచ్చాను, ఇంకా నలుగురు ఉన్నారు రావాల్సిన వాళ్ళు, వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. ఎలా ఉంది అమ్మవారు?
చాలా బాగుంది,
ఏ సంగతి?
చాలా బాగా చేశారు.
మీరు కూడా పేపర్తో మీరు కూడా ప్లాస్టిక్ మానేసి పేపర్ వాడండి. హైదరాబాద్లో మరీ పొల్యూషన్ ఎక్కువ కదా. Thank you so much అమ్మా. మా మధు వాళ్ళ సూరమ్మ వాళ్ళ కోడలు, మధు భార్య వాళ్ళ అక్క అనమాట, నాగమణి. వీడియోలో కనపడుతూ ఉంటుంది కదా మా నాగమణి. మధు భార్యని చూడండి, మీ ఆయన బాగా చూసుకుంటాడు వీడియోస్. హాయ్ చెప్పు, ఏమండి హాయ్ అని చెప్పు.
హాయ్.
ఎవరికి ఎవరికి హాయ్ చెప్పు? సబ్స్క్రైబర్స్ కా మధుకా చెప్పు. సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ అని చెప్పు. సూరమ్మ వాళ్ళ కోడలు అనమాట, ఇప్పుడు వచ్చింది. వాళ్ళ అక్క తెలుసు కదా.
వస్తున్నా.
ఉంచు. మొత్తం అయితే తక్కువ అనుకున్నాను. మా ఫ్రెండ్ వచ్చేసింది, ఇంకో అక్క కూడా వచ్చేసిందంట, తనకు కూడా ఇచ్చేసాను, సరిపోయాయి అనమాట. పెళ్ళికని వచ్చేసింది మా ఊరు సత్తు పెళ్ళి. ఇక్కడ ఇచ్చుకున్నాం రోడ్డు మీద పసుపు కుంకలు. ఎక్కడైతే ఏముందిలేండి, అమ్మ ఇక్కడ గుళ్ళు ఉన్నాయి కదా, సరిపోయింది.